హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome to G L S farming YouTube channel. ముందుగా నన్ను ఆదరిస్తున్న రైతు సోదరులందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈ రోజు వచ్చేసి ఈ వీడియోలో మనం బ్లాక్ ట్రిప్స్, అంతేకాకుండా నల్లి అనమాట. నల్లి కింద ముడత ఎక్కువగా ఉన్నప్పుడు మనకి నల్ల తామర పురుగులు, అంతేకాకుండా ఈ కింద ముడత ఎక్కువగా ఉన్నప్పుడు మనం ఎలాంటి మందులు స్ప్రే చేసుకోవాలి అంటే అనేది ఈ వీడియోలో మీకు తెలియజేస్తాం మిత్రులారా. అంతేకాకుండా నల్లి వేరు, అంతేకాకుండా బ్లాక్ ట్రిప్స్ వేరు మిత్రులారా. నల్లి అనేది ఏంటంటే మనకి రెడ్ మైట్, ఎల్లో మైట్ ఉంటాయి అనమాట. ఇవేంటంటే మనకి మిరపలో వచ్చేసి ముదురు ముదురు ఆకుల్ని డ్యామేజ్ చేసి ఆకులు అనేవి కిందకు ముడుచుకునేటట్టు చేస్తాయి అనమాట. ఇవి మనకి బ్లాక్ ట్రిప్స్ ఏంటంటే మనకి పూతలో చేరి ఆ పూతలో మిరపలో వచ్చే పూతలను అనేది డ్యామేజ్ చేసేసి, అంతేకాకుండా మనకి ఆకులను కూడా వచ్చే లేత ఆకులను అనేది డ్యామేజ్ చేసి ఆకులు అనేవి ఇగుర్లని మాడిపోయేటట్టు చేస్తాయి అనమాట బ్లాక్ ట్రిప్స్. కాబట్టి బ్లాక్ ట్రిప్స్ వేరు, నల్లి వేరు అనమాట. రైతులు ఈ రెండింటికి డిఫరెన్స్ తెలుసుకోండి. ఈ రెండు ఉన్నప్పుడు, ఈ రెండు మన మిరపలో ఉన్నప్పుడు ఎలాంటి మందులు కాంబినేషన్ స్ప్రే చేసుకోవాలనేది ఈ వీడియోలో మీకు తెలియజేస్తాను. ఒక ఐదు రకాలు ఆరు రకాల స్ప్రేయింగ్స్ అనేది మీకు ఈ వీడియోలో తెలియజేస్తాం. ఇట్లా దయచేసి వీడియో అందరూ చివరి దాకా చూడండి. ప్రతి ఒక్క మందు డోస్ విషయము మీకు తెలియజేస్తాను అనమాట. మీ ఎంత డోస్ యూజ్ చేయాలి అంటే అనేది కూడా తెలియజేస్తాను. అంతేకాకుండా ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకుని ఒక లైక్ చేయండి మిత్రులారా. మీరు లైక్ చేసినట్లయితే ఏంటంటే ఈ వీడియో అనేది చాలామంది రైతులకి యూట్యూబ్ అల్గారిథం అనేది షేర్ చేయడం జరుగుతుంది, రైతులకి రికమెండేషన్ అనేది చేయడం జరుగుతుంది మిత్రులారా. కాబట్టి మీ నుంచి నాకు వచ్చేది లైక్ ఒకటే అనమాట. మీరు లైక్ చేసినట్లయితే నాకు కొంత ఉత్సాహంగా ఉండి మరికొన్ని వీడియోస్ అనేది మీ ముందుకి తీసుకురావడానికి కూడా నాకు కొంత సపోర్ట్గా కూడా ఉంటుంది. ఇక ఈ వీడియో అయితే స్టార్ట్ చేద్దాం మిత్రులారా. First one by one combinations చెప్తాను. ఫస్ట్ చూసుకున్నట్లయితే మనకి మిరపలో వచ్చేసి నల్లి కానీ బ్లాక్ ట్రిప్స్ కానీ, అంతేకాకుండా పై ముడుతున్నా కింద ముడుతున్నా సరే పోలీస్ అనమాట. ఈ ఈ పోలీస్ గరుడా కెమికల్స్ వాళ్ళది పోలీస్. దీని లోపల టెక్నికల్ చూసుకున్నట్లయితే మనకి ఫిప్రోనిల్ ఫార్టీ పర్సెంట్, ఇమిడాక్లోప్రిడ్ వచ్చేసి ఫార్టీ పర్సెంట్ డబ్ల్యూజీ అంటే వెట్టబుల్ గ్రాన్యువల్స్ టైప్లో ఉంటుంది మిత్రులారా. ఈ టెక్నికల్ తీసుకోండి. ఇది పోలీస్ ఒక ఎకరానికి వచ్చేసి వంద గ్రాములు. దాంతోపాటు మనకి మేడిన్ అని దొరుకు బయోస్టాట్ వాళ్ళది మేడిన్ అని చెప్పి మనకి మార్కెట్లో అందుబాటులో ఉంది. మీకు మేడిన్ కనుక అందుబాటులో లేకపోతే గ్రోమోర్ వాళ్ళది ఎండ్ ఎండూరర్ అని చెప్పి మనకు మార్కెట్లో అందుబాటులో ఉంది మిత్రులారా. ఈ రెండిట్లో ఏదన్నా ఒకటి మీరు ఏది అందుబాటులో ఉంటే మేడిన్ ఉంటే మేడిన్ తీసుకోండి, లేక బయోస్టాట్ వాళ్ళది మేడిన్ మీకు అందుబాటులో ఉంటే అది తెచ్చుకోండి, లేకపోతే ఎండూరర్ ఉంటే ఎండూరర్ అన్నా తీసుకొని మనం ఎకరానికి వచ్చేసి మూడు వందల ఎంఎల్ మనం ప్రతి ఎకరానికి డోస్ అనేది స్ప్రే చేయాల్సి ఉంటుంది మిత్రులారా. దీని లోపల టెక్నికల్ వచ్చేసి మనకి ఎగ్జిథియా జాక్స్ వచ్చేసి ఫైవ్ పాయింట్ ఫోర్ ఫైవ్ పర్సెంటేజ్లో ఉంటుందన్నమాట. ఇది మనకి చాలా ఎక్సలెంట్గా పనిచేస్తుంది. మిరపలో వచ్చే రెడ్ మైట్ మీద, అంతేకాకుండా ఎల్లో మైట్గా ఎల్లో మైట్ కానీ నల్లి జాతులను అన్నింటినీ కూడా సమర్థవంతంగా నివారిస్తుంది మిత్రులారా. మనకి ఈ పిప్రోనిల్ పర్సంటేజ్ అంతేకాకుండా ఇమ్లాక్లోప్రిడ్ వచ్చేసి మనకి తామర పురుగుల మీద సమర్థవంతంగా పనిచేస్తుంది. పై ముడత నివారించుకోవచ్చు, అంతేకాకుండా కింది ముడతను కూడా మనం సమర్థవంతంగా నివారించుకోవచ్చు మిత్రులారా. ఇది వచ్చేసి ఫస్ట్ స్ప్రేయింగ్ అనమాట. ఇది one of the best combination. ఈ కాంబినేషన్లో స్ప్రే చేసుకోండి. నెక్స్ట్ చూసుకున్నట్లయితే ఒమైట్ అనమాట. మీకు అందరికీ తెలిసిందే, ధనుక కంపెనీ వాళ్ళది ఒమైట్ అని చెప్పి మనకు మార్కెట్లో అందుబాటులో ఉంది. దీని లోపల టెక్నికల్ చూసుకున్నట్లయితే ప్రాపగేట్ వచ్చేసి ఫిఫ్టీ సెవెన్ పర్సెంట్ ఉంటుందన్నమాట. అది తీసుకోండి. దాంతోపాటు మళ్ళీ మేడిన్ అని చెప్పి మీకు అందుబాటులో ఉంది మిత్రులారా. మేడిన్ అయినా పర్వాలేదు, లేకపోతే నేను చెప్పినట్టు ఎండూరర్ అయినా ఏదైనా సరే మీరు తీసుకోవచ్చు. దీని లోపల సేమ్ టెక్నికల్స్ ఉంటాయి కాబట్టి సేమ్ పర్సంటేజ్ ఉంటుంది కాబట్టి ఇబ్బంది లేదనమాట. ప్రాపగేట్ అని లేకపోతే ఎండూరర్ కానీ కాంబినేషన్లో స్ప్రే చేసుకున్నట్లయితే మనం నల్లిని నల్లిని నివారించుకోవచ్చు సమర్థవంతంగా. నల్లినో నల్లితో పాటు తామర పురుగుల మీద కూడా ఈ కాంబినేషన్ అనేది చాలా, నల్ల తామర పురుగుల మీద కూడా ఈ కాంబినేషన్ అనేది చాలా చక్కగా పనిచేస్తుంది మిత్రులారా. నెక్స్ట్ చూసుకున్నట్లయితే meothrin అనమాట. సిమిటోవా కంపెనీ వాళ్ళది meothrin అని చెప్పి మనకు మందు అందుబాటులో ఉంది మిత్రులారా. చాలా ఎక్సలెంట్ మందు, చాలా బెస్ట్ కా బెస్ట్ రిజల్ట్స్ అయితే మనకు మిరపలో ఉన్నాయన్నమాట. మిరపలో వచ్చే పురుగుని, దోమని అంతేకాకుండా మనకి మీద సమర్థవంతంగా పనిచేస్తుంది మిత్రులారా. కాబట్టి ఇది కూడా బెస్ట్ కాంబినేషన్. మియోత్రిన్ని దీన్ని మనం ప్రొఫినోఫాస్ కాంబినేషన్లో స్ప్రే చేయాలన్నమాట. ప్రొఫినోఫాస్ కాంబినేషన్ వచ్చేసి మీరు ఫిఫ్టీ పర్సెంట్ ఈసీలో మీకు క్యూరోక్రాన్ అని దొరుకుతుంది. లేకపోతే వేరే వేరే కంపెనీలో వేరే వేరే టెక్ని వేరే వేరే కంపెనీలో కూడా మనకి ప్రొఫినోఫాస్ అనే మందు అనేది అందుబాటులో ఉంది మిత్రులారా. ఈ టెక్నికల్ మీకు సింజెంటా కంపెనీలో అయితే క్యూరాక్రాన్ అని చెప్పి అందుబాటులో ఉంది. మీకు ఏవి అందుబాటులో ఉంటే అవి తెచ్చుకోండి. దీన్ని వచ్చేసి మనం meothrin కాంబినేషన్లో స్ప్రే చేసుకున్నట్లయితే మంచి ఫలితాలు అనేవి రావడానికి కూడా ఛాన్స్ ఉన్నాయి మిత్రులారా. meothrin వచ్చేసి ఎకరానికి వచ్చేసి మూడు వందల ఎంఎల్ మనం స్ప్రే చేసుకోవాలి. దాంతోపాటు ప్రొఫినోఫాస్ కూడా అంతే అనమాట. మనం మూడు వందల ఎంఎల్ వచ్చేసి ప్రతి ఎకరానికి డోస్ చూసుకున్నట్లయితే సరిపోతుంది అనమాట. ప్రతి ట్యాంకీకి వచ్చేసి యాభై ఎంఎల్ మనం యాభై ఎంఎల్ డోస్ని మనం తీసుకున్నట్లయితే సరిపోతుంది అనమాట. ఇది కూడా బెస్ట్ కాంబినేషన్ అనమాట. నెక్స్ట్ చూసుకున్నట్లయితే అట్లయితే ఒమైట్ దాంతోపాటు ప్రొఫినోఫాస్ మిత్రులారా. మీకు ఒమైట్లో ఉన్న ధనుక వాళ్ళ ఒమైట్లో ఉన్న టెక్నికల్ ప్రాపగేట్ దాంతోపాటు ప్రొఫినోఫాస్, ఈ రెండు కాంబినేషన్స్లో కూడా మనం స్ప్రే చేసుకున్నట్లయితే ఈ బ్లాక్ ట్రిప్స్ని సమర్థవంతంగా నివారించుకోవచ్చు. చాలా ఎక్సలెంట్గా కాంబినేషన్ అనమాట. నెక్స్ట్ చూసుకున్నట్లయితే మనకి అబాసిన్, అబాసిన్ ప్లస్ అబాసిన్ అన్న తీసుకోండి, లేకపోతే మేడిన్ అన్న తీసుకొని ఈ రెండిట్లో ఏదన్నా ఒకటి తీసుకొని మనం ప్రొఫినోఫాస్ కాంబినేషన్లో స్ప్రే చేసుకోవాలన్నమాట. అబాసిన్ అయిన క్రిస్టల్ సైన్స్ వాళ్ళది అబాసిన్ అన్న తీసుకొని, లేకపోతే బయోస్టాట్ వాళ్ళది మేడిన్ అన్న తీసుకొని మనం ప్రొఫినోఫాస్ కాంబినేషన్లో స్ప్రే చేసుకున్నట్లయితే మంచి ఫలితాలు రావడానికి ఛాన్స్ ఉందన్నమాట. మేడిన్ వచ్చేసి మూడు వందల నుంచి నాలుగు వందల ఎంఎల్ ప్రతి ఎకరానికి స్ప్రే చేసుకోవచ్చు. ప్రొఫినోఫాస్ వచ్చేసి మూడు వందల ఎంఎల్ మనం ప్రతి ఎకరానికి సరిపోతుంది అనమాట. అబాసిన్ వచ్చేసి వన్ హండ్రెడ్ గ్రామ్స్ నుంచి మనం one fifty grams one ఫి వన్ ఫిఫ్టీ ఎంఎల్ దాకా మనం స్ప్రే చేసుకున్నట్లయితే మంచి ఫలితాలు అనేవి మిరపలో రావడానికి కూడా ఛాన్స్ ఉన్నాయి మిత్రులారా. కాబట్టి ఈ విధంగా మనం స్ప్రేయింగ్స్ చేసుకుంటూ వచ్చినట్లయితే మనకు మంచి ఫలితాలు అనేవి రావడానికి ఛాన్స్ ఉంది. నల్లిని నివారించుకోవచ్చు, తామర పురుగులను కూడా నివారించుకోవచ్చు మిత్రులారా. కాబట్టి మిరపలో మీకు నల్లి కానీ బ్లాక్ ట్రిప్స్ కానీ ఎక్కువగా ఉన్న రైతులు నేను చెప్పిన విధంగా ఈ కాంబినేషన్స్ కనుక మీరు ఈ కాంబినేషన్స్ మీరు మార్చి మార్చి కనుక స్ప్రే చేసుకున్నట్లయితే మీకు వందకు వంద శాతం కూడా ఈ నల్లిని నివారించుకోవచ్చు. దాంతోపాటు బ్లాక్ ట్రిప్స్ని కూడా మనం హండ్రెడ్ పర్సెంట్ వరకు నివారించుకొని మిరపలో మంచి దిగుబడులు అనేవి సాధించడానికి కూడా అవకాశం ఉన్నాయి మిత్రులారా. నెక్స్ట్ చూసుకున్నట్లయితే సుమిటోమో కంపెనీ వాళ్ళది meothrin అనమాట. దీని లోపల టెక్నికల్ వచ్చేసి పెంపోపత్రిని థర్టీ పర్సెంట్ ఈసీలో ఉంటుందన్నమాట. దీన్ని దీంతో పాటు ధనుకా అనమాట మనం కొత్తగా లాంచ్ చేసాం అనమాట.
ఈ జేష్వాల్ ప్రో కంపెనీ వాళ్ళ లియోన్ అగ్రిటెక్ వాళ్ళదే మనం కొత్తగా ఈ మార్కెట్లోకి లాంచ్ చేయడం చేయడం జరిగింది మిత్రులారా. చాలామంది రైతుల చేత కూడా మనం డెమోస్ అనేవి చేపించాం అనమాట. చాలా ఎక్సలెంట్ రిజల్ట్స్ అనేవి ఈ రెండు కాంబినేషన్స్లో స్ప్రే చేసినట్లయితే చాలా ఎక్సలెంట్గా ఉన్నాయి మిత్రులారా. కాబట్టి meothrin, మియోత్రిన్తో పాటు మన ధృవ అనమాట. ధృవ వచ్చేసి ఇది hundred percent complete organic product అనమాట. ఇది మనకి ఎర్రనల్లి మీద పనిచేస్తుంది, అంతేకాకుండా బ్లాక్ ట్రిప్స్ మీద పనిచేస్తుంది. meothrin వచ్చేసి మనకు బ్లాక్ ట్రిప్స్ మీద పనిచేస్తుంది, దోమ మీద పనిచేస్తుంది, పురుగు మీద కూడా పనిచేస్తుంది. కాబట్టి ఈ కాంబినేషన్ కూడా బాగుంటుంది మిత్రులారా. ధృవ వచ్చేసి ప్రతి ఎకరానికి వచ్చేసి రెండు వందల యాభై ఎంఎల్, meothrin వచ్చేసి ఎకరానికి వచ్చేసి రెండు వందల యాభై ఎంఎల్ నుంచి మూడు వందల ఎంఎల్ దాకా స్ప్రే చేసుకున్నట్లయితే మంచి ఫలితాలు అనేవి రావడానికి ఛాన్స్ ఉన్నాయి మిత్రులారా. నెక్స్ట్ చూసుకున్నట్లయితే బేర్ కంపెనీ వాళ్ళది ఎలంటో అనమాట. ఎలంటో కూడా దీని లోపల టెక్నికల్ చూసుకున్నట్లయితే మనకి టైక్లో టైక్లోప్రైడ్ వచ్చేసి twenty one twenty point seven పర్సెంటేజ్లో ఉంటుంది. పర్సంటేజ్ ట్వంటీ వన్ నుంచి twenty seven twenty one percent point seven ఉన్నట్లుంది. Next చూసుకున్నట్లయితే మన ధృవ వచ్చేసి ఒక టూ ఫిఫ్టీ ఎంఎల్ ధృవాన్ని మనం స్ప్రే చేసుకున్నట్లయితే ఈ రెండు కాంబినేషన్స్ కూడా బాగున్నాయి. రైతుల చేత మనం స్ప్రే చేయించాము. డెమోస్ ఇచ్చినప్పుడు ధృవ దాంతోపాటు meothrin కాంబినేషన్లో కొట్టిస్తే బెటర్ రిజల్ట్స్ ఉన్నాయి. అంతేకాకుండా బేర్ కంపెనీ వాళ్ళది ఎలాంటో ప్లస్ ధృవ ఈ రెండు కలిసి కొట్టించినా కానీ మనకి రిజల్ట్స్ అనేవి చాలా బాగున్నాయి అనమాట. మీకు కాబట్టి మీకు ఎలాంటో దొరికితే ఎలాంటో కాంబినేషన్లో మన ధృవాన్ని స్ప్రే చేసుకోండి. లేదు అనుకుంటే మీకు ఎలాంటో దొరకని పక్షాన మీకు meothrin అందుబాటులో ఉంటే కనుక సుమిటోమో కంపెనీ వాళ్ళది meothrin వచ్చేసి ఎకరానికి రెండు వందల యాభై ఎంఎల్, దాంతోపాటు మన ధృవ వచ్చేసి రెండు వందల యాభై ఎంఎల్, ఈ రెండు కలిపి మనం కాంబినేషన్లో స్ప్రే చేసుకున్నట్లయితే నల్లి నల్లిని నల్లిని రెడ్ మైట్ నివారించుకోవచ్చు. అంతేకాకుండా బ్లాక్ ట్రిప్స్ని కూడా నివారించుకోవచ్చు. ఈ విధంగా మనం స్ప్రేయింగ్స్ అనేది ఆల్టర్నేట్ స్ప్రేయింగ్స్ అనేవి చేపి చేసుకుంటా వచ్చినట్లయితే మిరపలో వచ్చే ఎర్రనల్లి నివారించుకోవచ్చు, కింద ముడత నివారించుకోవచ్చు, బ్లాక్ ట్రిప్స్ని కూడా నివారించుకొని మంచి దిగుబడులు అనేవి కూడా సాధించడానికి అవకాశం ఉంటుంది మిత్రులారా. కాబట్టి నేను చెప్పిన విధంగా కూడా మీరు ఇవి స్ప్రేయింగ్స్ అనేవి చేసుకుంటూ వచ్చినట్లయితే మిరపలో మంచి దిగుబడులు అనేవి కూడా సాధించడానికి అవకాశం ఉన్నాయి మిత్రులారా. ఇక ఈ వీడియో అంతటితో ముగిస్తున్నాను ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you thank you very much.